మా భూములు మాకే కావాలి. మామిడిపల్లిలో ఉన్న సర్వే నంబర్ తొంభై తొమ్మిది బై వన్లో ఉన్న నాలుగు వందల నలభై నాలుగు పాయింట్ పది ఎకరాల భూమిని మామిడిపల్లి రైతులకు ఇవ్వాలి. తాత ముత్తాతల నుంచి ఆ భూములను సాగు చేసుకొని జీవించినాం. నూట ఎనభై ఆరు మంది రైతులు హక్కదా హక్కుదారులుగా ఉన్నారు. ఏ రైతుకు ఎంత భూమి ఉన్నదో రెవెన్యూ అధికారులు గుర్తించిండ్రు. ఎయిర్పోర్ట్ కోసమని భూమి తీసుకొని ప్రభుత్వం తన దగ్గర ఎందుకు పెట్టుకోవాలి? కేసు చిక్కుముడి వీడింది కాబట్టి పైసా పరిహారం ఇవ్వనందుకు ఆ భూములను రైతులకే తిరిగి ఇవ్వాలి. దశరథ మామిడిపల్లి రైతు. ఇది జూటా ముచ్చట. ఇది పైసా పరిహారం ఇవ్వకుండా ఏ ప్రభుత్వం కూడా ముందు భూమిని లాక్కోదు. ఒకటి, ఒకవేళ పైసా పరిహారం ఇవ్వకుండా భూమిని లాక్కున్నదంటే వీళ్ళ దగ్గర పట్టా పాస్బుక్లు ఏ ఆధారం ఉండకపోవచ్చు. అంత సింపుల్గా ప్రభుత్వం మీద బురద జల్లాలంటే అది కష్టం. కాబట్టి ఇంకోటి, ఇప్పుడు ప్రభుత్వం చేతికి భూమి వచ్చినాక ఇది కోట్లు విలువ చేసే భూమి. ఇప్పుడు శంషాబాద్ ఏరియా ఇప్పుడు ఏంటిది? బంగారు నిక్షేపం లాంటిది. బంగారు నిక్షేపం లాంటి భూమిని తిరిగి మళ్ళా ఈ సామాన్య రైతులకు ఇస్తారంటే నమ్మే ముచ్చటేనా అది? ఎకరానికి ఇప్పుడు అదే శంషాబాద్లో ఏం తక్కువ లేదని ఒక యాభై నుంచి అరవై అరవై కోట్ల రూపాయలు ఉంటుంది. శంషాబాద్ ఏరియాలో ఒక్క ఎకరము యాభై నుండి అరవై కోట్ల మధ్య ఉంటుంది. అలాంటి భూమిని తిరిగి మళ్ళీ ఈ సాధారణ రైతులకు అప్పనంగా ఇస్తామనే ఆలోచనలో ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం ఉండదు. కాబట్టి ఇది రైతుల మీద సెంటిమెంటల్గా రాసుకొచ్చే ప్రయత్నం చేసినప్పటికీ ఈ నా ఈ ఏదైతే నాలుగు వందల నలభై నాలుగు పాయింట్ పది ఎకరాల భూమి ఉన్నదో ఇది నూట ఎనభై ఆరు మంది రైతులకు ఏ విధంగా పట్టా పాస్బుక్లు ఉన్న భూమి ఇది, లేకపోతే పడావుబడ్డ భూమి ఇది, లేకపోతే ఇంకేదైనా ఇందిరమ్మ కాలం నాటి మనిషికో ఐదు ఎకరాలు పది ఎకరాలు ఇట్లా తీసుకున్న భూములా, లేకపోతే వీళ్ళకు తాత ముత్తాతల నుంచి సంక్రమిస్తే అవి వాళ్ళ తాత ముత్తాతలకు ఎట్లా సంక్రమించినాయి, తాత ముత్తాతలకు ఎట్లా సంక్రమించినాయి, వీటిని గత ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్న ప్రభుత్వం కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్న ప్రభుత్వం కావచ్చు, లేకపోతే కేసీఆర్ వచ్చినాక ఆయన ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ఇప్పుడు revanth reddy ఉన్న తర్వాత ఈయన ప్రభుత్వం కావచ్చు, ఏ విధంగా ఈ భూముల మీద ఆ ప్రభుత్వాలకు హక్కులు సంక్రమించినాయి. మరి ప్రభుత్వాలకు ఈ ఈ నాలుగు వందల నలభై నాలుగు పాయింట్ పది ఎకరాల భూమి మీద హక్కులు సంక్రమించినాక తిరిగి మళ్ళీ వీళ్ళకి ఎట్లా అడుగుతున్నారు? ఇన్ని కోణాలు ఉంటాయి. కాబట్టి ఏదో మా భూములు మాకి అన్నాను కానీ అది పది పైసలు పావుల భూములు అంటే తిరిగి ఇచ్చేది, కోట్లు విలువ చేసే భూములు. కాబట్టి వాటిని ఈ ఇలాంటి రైతులకు ఇచ్చే అవకాశం లేదు. అసలు మరి దీంట్లో ఏం జరిగిందని తెలియాలి కదా, ఏం జరిగిందని తెలియాలి.
ఈ భూములో ఇట్లున్నాయి. శంషాబాద్ విమానాశ్రయం కోసం ఒక వెయ్యి ఇరవై ఐదు పాయింట్ ఆరు ఎకరాల భూమిని సేకరించిండ్రు. టీజీఐఐసి కోసం మూడు వందల తొంభై మూడు పాయింట్ పన్నెండు ఎకరాల భూమిని సేకరించిండ్రు. ఇందుటెక్ బ్రాహ్మణి ఇన్ఫో ఇన్ఫోటెక్ కోసం నాలుగు వందల ఎనభై ఎనిమిది ఎకరాల భూమిని సేకరించిండ్రు. ఇందులో రెండు వందల యాభై ఎకరాలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అటాచ్ చేసుకోగా మిగిలిన రెండు వందల ముప్పై ఎనిమిది ఈ ఎకరాలు టీ టీజీఐఐసి చేతిలో ఉన్నాయి. మౌలిక వసతుల కోసం నూట ఇరవై ఐదు ఎకరాలు, వర్క్ ప్లేస్ దిల్ కంపెనీల కోసం వంద ఎకరాలు ఇట్లా సేకరించిండ్రు ఆ కాలంలో. మరి కాబట్టి ఇక్కడ రాసుకొచ్చినంత ఈజీగా ప్రభుత్వం చేతికి పోయిన భూమిని తిరిగి రైతుకి ఇవ్వాలంటే ఇక అది తల ప్రాణం తోకకొచ్చినట్టే. ఒక్కసారి ప్రభుత్వం చేతిలో భూమి పడ్డాక తిరిగి మళ్ళీ ఇస్తారు. ఇక అది కళ, ఏదో రాసుకొచ్చిండ్రు వాళ్ళు.